శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మంత్రమహత్య కథనం. అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు నాడీ చక్రం గురించి చెప్పెదను. దీన్ని తెలుసుకోవడం వల్ల శ్రీ మహావిష్ణు జ్ఞానం కలుగుతుంది. నాభి కింద మూలాధార చక్రం ఉంటుంది. దాని నుంచి అంకురం వలె నాడులు బయలువెడలును. నాభి మధ్యయందు డెబ్బది రెండు వేల నాడులున్నాయి. చక్రాకారమున ఉన్న ఈ నాడులు శరీరానికి కింద పైన పక్కల అంతటా వ్యాపించి ఉన్నాయి. వీటిలో ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తిజిహ్వ, వృధ, యశ, అలంబుష, కుహు, శంఖిని అను పది నాడులు ప్రధానమైనవి. ఇవి ప్రాణవాయు ప్రసారం చేయు పది ప్రధాన నాడులు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనంజయములు అనేవి పది ప్రాణవాయువులు. వీటిలో ప్రాణవాయువు అన్నింటికీ అధిపతి. రిక్తత్వం పూర్తి చేయడానికి ఈ ప్రాణం ఇతర ప్రాణవాయువులను ప్రేరేపిస్తుంది. సకల ప్రాణుల హృదయ ప్రాంతం నందుండే అపానవాయువు ద్వారా జరుగు మలమూత్ర త్యాగం చే ఏర్పడు రిక్తత్వాన్ని నిత్యము పూడ్చును. జీవుని ఆశ్రయించి ఉన్న ఈ ప్రాణం శ్వాస ఉచ్ఛ్వాస కాసాదుల ద్వారా ప్రయాణం చేయునుగాను ప్రాణమని చెప్పబడుతున్నది. అపానవాయువు ఆహారాన్ని, మూత్ర శుక్లాదులను కిందికి తీసుకొని పోవును. ఇట్లు అపానయానము తొల చేయుటచే అపానమైనది. తిన్న ఆహారమును, తాగిన జలాదులను, వాసన చూసిన పదార్థాలను, రక్త పిత్త కఫ వాతాలను సమాన రూపాన సర్వాంగములందు ప్రసరింపచేయునది సమానము. ఉదానము ముఖమును అధరములను స్పందింపచేయును. నేత్రముల ఎరుపును అధికం చేయును. మర్మస్థానాలను ఉద్విగ్నం చేయును. అందుకే దీనికి ఉదానము అని పేరు. వ్యాసము అంగములను పీడించును. వ్యాధి ప్రకోపం కలిగించును. కంఠమును అవరుద్ధం చేయును. వ్యాపన శీలమగుట చేయుది వ్యాసము. నాగవాయువు త్రేణువు, వాంతి మొదలైనవి చేయును చేయును. క్రూర కూర్మవాయువు కంటిరెప్పలు మూయుట తెరచుట చేయును. కృకరము భక్షణం నందు, దేవదత్తం ఆవలింతలందును ఉండును. ధనంజయానికి స్థానం ఘోషం. ఇది మృత శరీరాన్ని కూడా విడవదు. ఈ పదింటితో జీవుడు ప్రయాణం చేయును. అందుకే దశప్రాణ భేదం చే నాడీ చక్రమునకు కూడా పది భేదములు ఏర్పడుచున్నవి. సూర్యగతి చే ఏర్పడు సంక్రాంతి, విషువ, దిన, రాత్రి, అయన, అధిమాస, రుణ, ఊనరాత్ర ధనములను పది దిశలో దశలు శరీరంలో కూడా ఏర్పడను. ఈ శరీరమందు ఎక్కిళ్ళు ఊన రాత్రము, ఆవలింత అధిమాసము, దగ్గు రుణము, నిశ్వాసం ధనము. శరీరంలో ఉన్న వామనాడి ఉత్తరాయణం, దక్షిణనాడి దక్షిణాయనం. ఆ రెండింటి మధ్య నాసికారంధ్ర ద్వయం నుండి బయలువడలు శ్వాసవాయువు విషువం. ఈ విషువవాయువు తన స్థానం నుండి చరించి రెండవ స్థానానికి పోవుట సంక్రాంతి. ద్విజశ్రేష్ఠ, శరీర మధ్యభాగమందు సుషుమ్న, వామభాగాన ఇడ, దక్షిణ భాగాన పింగళ ఉన్నవి. ఊర్ధ్వగతి కలది ప్రాణము దినము, అధోగతి కలది రాత్రి. ఒక్క ప్రాణవాయువే దశవాయు రూపమున విభక్తమైనది. దేహం లోపల ప్రాణవాయువు ఆయామం చెందుట చంద్రగ్రహణం. అది దేహం పైభాగం వరకు వ్యాపిస్తే సూర్యగ్రహణం. సాధకుడు ఎంత సఖ్యమగునో అంత వాయువు లోనికి తీసుకోవాలి. ఇది దేహాన్ని నింపు పూరక ప్రాణాయామం. శ్వాస బయటికి పోకుండానట్లు శ్వాస నిశ్వాసలు ఆపివేసి పూర్ణకుంభం వలె ఉంటే అది కుంభక ప్రాణాయామం. పిదప మంత్రవేత్త పైకి ఒకే నాసారంధ్రంతో వాయువు విడిస్తే అది రేచక ప్రాణాయామం. శ్వాసోచ్ఛ్వాస క్రియ చే శరీరంలో ఉన్న శివరూప బ్రహ్మ యొక్క ఉచ్చారణం సోహం హంసః అను విధమున జరుగును. గాన తత్వవేత్తలు దీన్ని జప దీన్ని జపమందురు. ఈ విధంగా తత్వవేత్త ఒక దినమందు శ్వాస ప్రశ్వాసల ద్వారా ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయాలు మంత్రజపం చేయును. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సంబంధించిన అజప గాయత్రి. ఈ అప అజప జపము చేయువానికి పునర్జన్మ లేదు. చంద్రాగ్ని సూర్యయుక్త మూలాధార స్థిత కుండలిని శక్తి హృదయ ప్రదేశమందు అంకురాకారమున ఉండును. సాత్విక పురుష శ్రేష్ఠుడగు యోగి సృష్టి క్రమాన్ని అవలంబించి సృష్టిన్యాసం చేసి బ్రహ్మరంధ్రమందున్న శివుని నుండి కుండలిని ముఖమందు అమృతం ప్రవహించినట్లు భావన చెయ్యాలి. శివునికి సకలము నిష్కలము అని రెండు రూపాలున్నవి. సాకారుడగు శివుడు సకలుడు, నిరాకారుడు నిష్కలుడు. వారు హంస హంస అని జపం చేయుదురు. హంస అంటే సదాశివుడు. తిలలో తైలం, పుష్పములలో సుగంధం ఉన్న విధాన జీవాత్మకు లోపల వెలుపల సదాశివుడు నివసించును. బ్రహ్మ హృదయమందు, విష్ణువు కంఠమందు, తాలు మధ్యభాగమున రుద్రుడు, లలాటాన మహేశ్వరుడు, ప్రాణాగ్రమందు సదాశివుడు ఉందురు. వీటన్నింటికీ అంతమందు పరాత్పర బ్రహ్మ ఉండును. సకల పరమాత్మ బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వర సదాశివ రూపమున ఉండును. నిర్గుణుడు నిష్కలుడు అగు పరమాత్మ నిష్కలుడు. అనాహతనాదమును ప్రాసాదం వరకు లేవదీసి నిరంతరం జపం చేయు యోగి ఆరు మాసాల్లోనే సిద్ధిని పొందును. గమనాగమన జ్ఞానం చే సమస్త పాపాలు నశించి అణిమాది సిద్ధులు, గుణములు, ఐశ్వర్యం ఆరు మాసాల్లో లభించును. స్థూలము, సూక్ష్మము, పరము అను మూడు విధములకు ప్రాసాదములు వర్ణించి తిని. ప్రాసాదమును హ్రస్వము, దీర్ఘము, ప్లుతము అను మూడు రూపాలలో గుర్తించాలి. హ్రస్వం పాపాలను దహించివేయును, దీర్ఘం మోక్షప్రదం, ప్లుతము తృప్తిపదం. దీని శిరస్సుపై బిందువు ఉండును. మారణ కర్మలయందు హ్రస్వ ప్రాసాద మంత్రమునకు ఆద్యంతములందు ఫట్ చేర్చి జపం చేసిన మంచిది. ఆద్యంతములందు నమః చేర్చి జపం చేస్తే అది ఆకర్షణ సాధకం. మహాదేవుని దక్షిణామూర్తి సంబంధిత మంత్రం నిలబడి నాలుగు లక్షలు జపించి జపాంతమున పదివేల ఆజ్యహోమములు చేసినచో మంత్రసిద్ధి కలుగును. పిదప దానితో వశీకరణోచ్చాటనాదులు చేయవచ్చు. పైన కింద మధ్యయందు శూన్యమైన త్రిశూన్య నిరామయ మంత్రం తెలుసుకున్న ద్విజుడు తప్పక ముక్తి పొందును. ఐదు మంత్రముల కలయిక చే చాలా పెద్దది, ముప్పది ఏడు కలయి కళలతో కూడినది అయిన ప్రసాద మంత్రము ఎరగనివాడు ఆచార్యుడు కాజాలడు. ఓంకారము, గాయత్రి, రుద్రాది మంత్రములు తెలిసిన వాడే గురువు. ఓం శాంతి శాంతి శాంతి.